మంచోళ్ళే తర్వాత మొట్ట కొడుపుతారు.
నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని.
2 డేస్ నుంచి అసలు ఏం తినకుండా ఇలాగ కూర్చున్నాను రా బాబు ఎక్కడైనా. ఎప్పుడు చూసి నాకే ఇలా జరుగుతుంది ఏంట్రా బాబు వచ్చి.
Hi guys, welcome back to my channel Sai Vijith. Guys, video అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. చిన్న prankcall చేశాను అనమాట మా ఓడి మీద. ఆడు నేను ఒక హై స్కూల్ నుంచి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే చేసాం కానీ దొరికిపోయాను. కాకపోతే బాగానే ఉంటుంది వీడియో. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒక మనకు తెలిసిన ఒక నలుగురు టప్పని షేర్ చేసింది. ఇంకొకటి నేనేమనుకుంటున్నానంటే ఈ వీడియోకి ఎలా లేదన్నా తక్కువలో తక్కువ ఒక 50 లైకులు వస్తాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం వస్తాయి రావు, సరేనా? దాని వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే చాలా బాగుంటుంది.
సరే ఇప్పుడైతే మా బావ కాల్ చేద్దాం, అసలు ఎలా రెస్పాన్స్ అవుతారో చూద్దాం. ఏం మరి ఏం మాట్లాడతారో నాకు తెలీదు, కొట్టుకుపోదాం ఏదో ఒకటి అలాగా.
చెప్పరా.
బా ఎక్కడున్నావురా?
ఇంట్లో. ఇంట్లో రా.
అరే నాకు నీకు ఓ విషయం చెప్పాలి బా.
చెప్పు.
అరే నాకు అర్జెంటుగా ఏమనుకోకుండా ఒక 5,000 కావాలరా.
వస్తుందా?
అరే నేను ఒక విషయంలో నేను అడుగుతున్నాను రా, ఎందుకు అడుగుతున్నా ఒక్కసారి అర్థం చేసుకో బా. హలో, ఎవరు చెప్పకుండా నీకు మాట చెప్తాను రా, ఇప్పుడు మన వాళ్ళు ఎవరికి చెప్పొద్దు.
చెప్పు.
అరే నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను రా. అయితే ఏ ఊరు అనుకున్నావు? మన హైదరాబాద్ సైడ్.
ఎక్కడ?
ఎక్కడే నీకు ఇప్పుడు ఏం చెప్పను కానీ ఆ అమ్మాయి రమ్మందని ఇక్కడ హైదరాబాద్ వచ్చాను రా. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు హైదరాబాద్లోనే ఉన్నా.
ఆ,
అయితే అమ్మాయి అంటుంది తీసుకెళ్ళిపోమంటున్నారు ఈ అమ్మాయి. ఇంకా ఏం చేయాలి నాకు ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు నా పక్కన ఉంది అది.
ఆ,
ఒక డబ్బులుంటే కొడతావేమో చేశాను రా. భానుగాడు ఫోన్ చేసి నాడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఆ.
అది బా.
నువ్వు చెప్పనా?
చెప్పా.
నా దగ్గర ఒక రూపాయి లేదు.
అదేంట్రా? అరే
నిజంగా నిజంగా చెప్పింది నేను. నిన్న కాక మొన్నే కరెక్ట్ ఎప్పుడు 8వ తారీఖున 9వ తారీఖున ఈఎంఐ కట్ అయింది 5,000. ఫోన్ తీసుకుంది. నేనే అడుక్కుని అడుక్కుని <laughs> కట్టుగా కడుతున్నాను నేను.
అయ్యమ్మ ఏమన్నా పొద్దునుంచి అసలు పొద్దునుంచి కాదురా, 2 డేస్ నుంచి అసలు ఏం తినకుండా ఇలాగ కూర్చున్నాను రా బాబు ఎక్కడైనా.
నీకు ఉండాలి ముందు మళ్ళీ లవ్ చేస్తాను, సిగ్గుండాలి నీకు. నీకు ఉండాలి ముందు మళ్ళీ లవ్ చేస్తాను, సిగ్గుండాలి నీకు.
లవ్ చేస్తుంటే అమ్మాయి మంచిదని చేశాను రా, మరి అంత వస్తుంది అనుకోలేదురా బాబు.
అందరం మంచిలే తర్వాత మొట్ట కొడుపుతారు, అందరం మంచిలే తర్వాత మొట్ట కొడుపుతారు.
నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని.
మళ్ళీ ఇందాక నీకు ఎందుకు ఫోన్ చేశాను అనుకున్నావు? అమ్మాయి పక్కన ఉంది, మళ్ళీ నీకు క్లారిటీగా చెప్తే నువ్వు అర్థం చేసుకుంటామో చెప్పి ఫోన్ చేశాను బా. నాకేం అర్థం కావట్లేదు బాబు, అమ్మ ఏడుపు కూడా వస్తుంది. ఒక్కోసారి అనిపిస్తుంది నాకు ఎందుకు అట్లా లవ్ చేస్తున్నాను, నాకు నా జీవితం ఎందుకు అనిపిస్తుంది రా అమ్మ.
వదిలేంగు వదిలేంగు.
చచ్చిపో, నువ్వు కూడా చచ్చిపోమంటున్నావేంట్రా నన్ను కూడా? అందరూ అదే అన్నాను రా.
అది కాదు, అది కాదురా, ఏ కాదు, నేను చెప్పింది నేను ఫస్ట్.
ఎందుకురా ఇంకా అరే బా నీకు మాట చెప్పను బా, నువ్వు అంటే నువ్వు అర్థం చేసుకుంటావేమో అని చేశాను రా, నువ్వు కూడా ఎలాగంటే ఎలాగరా?
అరే నువ్వు సొల్లు మాటలు కానీ నేను చెప్పింది నేను అమ్మాయిని వదిలేంగు, అమ్మాయిని వదిలేంగు.
అరే తప్పురా అది. అరే నన్ను నమ్ము,
ఎన్నిసార్లు మట్టు కుడిపోయినా అలవాటు నీకు. ఒకసారి జరిగింది, పదిసార్లు జరిగినా చేయాలి, జరగలరా నీకు మళ్ళీ.
నాకు ఎలా చెప్పాలి, నాకు ఏం అర్థం కావట్లేదు. అమ్మ నమ్మి వచ్చిందిరా. ఇంకా నేను ఏం ఇప్పుడు ఇంటికట్టుకు వెళ్తేనే నిజం చెప్పాలంటే అయ్యి బాబాయ్ మామూలుగా ఉండదు ఇప్పుడు ఇంటికాడ గొడవ. తింటాకు కూడా డబ్బులు లేవా, తింటాకు కూడా డబ్బులు లేవా. 2 డేస్ అయింది అమ్మ, నాకు ఏం లేవు ఏం లేవు. ఇప్పుడు సరే అని భానుగడు ఫోన్ చేస్తే ఆడెత్తట్లేదు. ఇంకెవడు ఫోన్ చేసినా సరే సిగ్గుచేటుగా అనిపిస్తుందిరా బాబు. నువ్వే అర్థం చేసుకుంటే నీకు ఫోన్ చేశాను నేను.
అయితే చూస్తాను సాయంత్రం లోపు ఉంటే ఒకవేళ 2000 అంతవరకు కొడతాను. వస్తాను సాయంత్రం లోపు ఉంటే ఒకవేళ 2000 అంతవరకు కొడతాను.
నేను ఏమనుకున్నాను చెప్పినా, డైరెక్ట్ నీకు ఫోన్ చేసి ఇంకా తీసుకుని అమ్మాయిని తీసుకుని అక్కడే ఉంటున్నావు కదా, ఇంకా అక్కడికే వచ్చేద్దాం అనుకున్నాను తెలుసా.
తీసుకురారా తీసుకురారా.
అదేరా నీకు అర్థం కాలేదే, ఒకరోజు నీ దగ్గర ఉండి వెళ్ళిపోదాం అనుకున్నాను రా నేను. ఇంక మళ్ళీ ఇంట్లో మళ్ళీ మీ ఇంట్లో బాగోదేమో అని అందుకే ఇంకేం మాట్లాడలేదు
తీసుకురా, రోజు చూస్తాను, డబ్బులు చూస్తాను. కొంచెం డబ్బులు ఇచ్చిందో తెలియదు కానీ అక్కడ చోటకి వెళ్తుంది కానీ
బా. ఎప్పుడు చూసినా నాకేలా జరుగుతుంది ఏంట్రా బాబు వచ్చి, ఎప్పుడు చూసినా నాకేలా జరుగుతుంది ఏంట్రా బాబు వచ్చి. అర్థం చేసుకోర్రా, ఏం పైకి చూస్తే ఏదో సంతోషంగా కనపడతాం కానీ లోపల బాధ ఎవడ అర్థం చేసుకోరు బా.
రికార్డ్ చేసేది ఎవరు పక్క నుంచి?
ఏంటిది?
నా వీడియో చేస్తున్నావు కదా ఇప్పుడు ప్రస్తుతానికి.
ఏంటిది బా?
ఇప్పుడు వీడియో చేస్తున్నావు కదా, prankcall కదా.
ఏ prankcall బా?
ఇప్పుడు చేసింది నువ్వు ప్రాంక్ కాలే కదరా.
అర్థమైపోయిందిరా బాబోయ్, అర్థమైపోయిందిరా బాబోయ్. పొరపాటున అలా కాదు కానీ సపోజ్ నిజంగా నిజంగా ఒక వేరే అమ్మాయి నిజంగా లేకపోతే రూపాయి సాయం చేయరు వేరు, నువ్వు పిస్తున్నారు గుద్దోడు వేరు నిజంగా నువ్వే.
ఆ. ఏమో ఉంటే చేస్తాను రా, ఈఎంఐ కట్టానని చెప్పాను కదా, నిజంగానే ఈఎంఐ కట్టాను నేను.
సరే అయితే కానీ ఒక ఉన్నమాట చెప్పనా,
ఉమ్.
ఒక అమ్మని ఇన్స్టాగ్రామ్ ఐడి అడిగింది, మరి ఇమ్మంటా వద్దా?
నా ఇన్స్టాగ్రామ్ ఐడియా ఎవర్రా?
కాలేజీలో చేసావు కదా, ఫోటో చూపించావు కదా.
ఏ కాలేజీలో? ఇంటర్ అది, ఇంటర్ డిగ్రీయా?
అరే నువ్వు ఎంతమంది లవ్ చేసేవారా?
ఆ? ఒరే.
ఇగో అలా కట్టుకుంటారు కానీ వీడికి ఒక్కడు పడరు. ఎలా చెప్పాలంటే మీకు వీడి ఫోటో పక్కన పెడతాను చూడండి ఒకసారి ఆడు ఎలాగ ఉంటాడో. నా కొడుకు అర్థమైపోయింది లాస్ట్కి.